ఎప్పటి నుంచో మా వారు దాస్తున్న కాయిన్స్ అనమాట. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఉన్న కాయిన్స్. ఇదిగోండి ఈ కాయిన్ అయితే చూడండి, టెన్ పైసా, టెన్ పైసా.
టెన్ పైసా,
చాలా ఉన్నాయి టెన్ పైసాలు. మా అత్తయ్య గారు దాసారనమాట ఇవి. ఫైవ్ పైసా.
ఫైవ్ పైసా,
మీరు చూసారా ఎప్పుడన్నా? ఈ తరం వాళ్ళకి తెలియదు కదా. మా వారు దాసారనమాట. ఇదేమో పది పైసలు అనమాట.
ఇదేమో ట్వంటీ కాయిన్, ట్వంటీ.
ఇది టెన్ పైసా, ఇది ట్వంటీ ఇప్పుడుదే. ఇది ఇరవై పైసలు. పైసలు తెలుస్తుంది కదా. ఇంకేమున్నాయి? Ten paisa again,
ఇదిగో twenty paisa, twenty paisa.
five paisa, five paisa.
చిట్టివి బాగున్నాయి.
ఇదిగోండి ఇవన్నీ టెన్ పైసా అనమాట. ఇవి ten paisa, five paisa, twenty paisa, twenty five. ఇది పావులా అనమాట. ఇది వచ్చేసి టెన్ పైసా. ఇదేంట్రా వన్ పైసా?
Twenty five.
ఇది వన్ పైసా.
ఇది
మీరు ఎప్పుడన్నా చూసారా అసలు?
Here you go.
ఇదిగోండి వన్ పైసలు చూడండి. మా హస్బెండ్ ఎన్ని దాసారో నిజంగా. వన్ పైసలు అనమాట ఇవన్నీ. నేను
టూ పైసలు కూడా ఉన్నాయి.
టూ పైసలు కూడా ఉన్నాయి. ఈ పైసలు మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. టూ పైసలు ఉన్నాయి, వన్ పైసలు ఉన్నాయి, టెన్ పైసలు చాలా ఉన్నాయి.
దీంట్లో కూడా ఉన్నాయి.
హాఫ్ రూపీ అసలు ఇప్పుడు రావట్లేదు కదా. ఏది బాబు హాఫ్ రూపీ?
అర్ధ రూపాయి.
అర్ధ రూపాయి ఇది.
ఇదిగో
ఇదిగోండి అర్ధ రూపాయి.
ఇది తీసేనా డాడీ?
అవి దుబాయ్ అవి.
ఇదిగో దుబాయ్ కాయిన్స్ ఎప్పుడైనా చేసా.
దుబాయ్ కలెక్షన్లు కూడా ఉన్నాయి మా దగ్గర. ఎన్ని కాయిన్స్ ఉన్నాయి అసలు. ఈయన ఎప్పటి నుంచి దాస్తున్నారు నాకైతే తెలియదు. ఈయనకి కాయిన్స్ దాయడం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ధనలక్ష్మి ట్రెండ్ అవుతుంది కదా, ధనలక్ష్మి ధనలక్ష్మి అని అన్ని డబ్బులు ఉన్నాయి ఈయన దగ్గర. ట్వంటీ రూపీస్ కాయిన్ న్యూది కూడా పెట్టుకున్నారు. అర్ధ రూపాయి ఇండియా పట్టం వచ్చి వచ్చాయి కదా ఇది అనమాట అర్ధ రూపాయి.
ఇదిగోండి మళ్ళీ ఇది కూడా డివైడ్ చేశారు. దీంట్లో మళ్ళీ ఇది కూడా డివైడ్ చేశారు.
ఇంకా వేరే ఒక వీడియో చేస్తాను ఉన్న కాయిన్స్. ఓకేనా? ఈ షార్ట్ నచ్చితే లైక్ అండ్ subscribe. బాయ్.